హాయ్ అండి, welcome to nohikruthwisvlogs. ఏంటంటే ఇది మిల్లెట్స్ దోస అండి. సో తృణధాన్యాలని కూడా అనొచ్చు. సో ఇవి చాలా హెల్దీ అండి. ఫస్ట్ సామలు, జొన్నలు, అటుకులు, మినపప్పు, రాగులు తీసుకున్నానండి. ఇవి మాత్రం సామల్ని 2 కప్పులు తీసుకున్నానండి. జొన్నలు ఒక కప్పుడులో సగం అండి. మినపప్పు కూడా సగం తీసుకున్నాను. రాగులు కూడా సగం తీసుకున్నాను. సామలు మాత్రం ఎక్కువ తీసుకున్నానండి. సో ఇవి ఫ్రెష్గా అన్నీ కడిగేసి పెట్టుకోవాలండి. కడిగి పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు నాననివ్వాలి, 4 గంటల వరకు. అవి నానిన తర్వాత మిక్సీలో వేసేసుకొని కొద్ది కొద్దిగా వేసేసుకొని కొంచెం వాటర్ పోస్తూ రుబ్బేసి పెట్టేసుకోవాలండి. చాలా స్మూత్గా సన్నగా రుబ్బేసి పెట్టేసుకోవాలి. అది నైట్ అంతా పెట్టేసి పెడితే మార్నింగ్ వరకు పులిసిపోతుందండి. సో ఇలా కలర్ చేంజ్ అవుతుంది. సో ఆ తర్వాత మనం వాటర్ క్వాంటిటీ వేసుకొని కొద్ది కొద్దిగా దోశలకు సరిపడా కలుపుకోవాలండి. సో ఇలా దోశలు వేసేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి ఈ తృణధాన్యాలది. సో దీనికి కాంబినేషన్లో టమాటా చట్నీ అండ్ పల్లీల చట్నీ అండి. చాలా హెల్దీ అండి ఇవి, పిల్లలకి కూడా ఆరోగ్యకరం. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి.